ఇప్పుడు ఎక్కడ కంచిన ఏదో ఒక మూలకి వెళ్తాను నీకు చెప్పాల్సిన అవసరం లేదు నువ్వు చాలా కోపంగా ఉన్నావు నేను నీకు తర్వాత ఫోన్ చేసి మాట్లాడతాను సరేనా ఇక మీద నీకు నేను ఒక్క ఫోన్ కాల్ కూడా చేయను ఇప్పుడు మన ఇద్దరి మధ్య ఉన్న ఒకే ఒక కమ్యూనికేషన్ ఈ సిమ్ కార్డ్ ఇప్పటి నుంచి మన మధ్య హంత్ రమణ అరెస్ట్ అయితే అది మీడియాకి పెద్ద న్యూస్

ఈ రెండు గంటల సేపు అయినా నీతో ఉంటాను అంజనా ప్లీజ్ బాయ్ నేను వెళ్తాను ఒక నిమిషం అంతకంటే ముందు నేను వెళ్ళిపోతాను ఈ నిమిషం నా అంజన ఈ లోకంలో ఎక్కడో ఉంది కానీ ఎక్కడుందో తెలియదు నా అంజన నాకు కావాలి నేను తనతో బతకాలి అలా జరగాలంటే నువ్వు సరెండర్ అవ్వాలి లేదంటే నేనే నేను వెళ్ళి కిరికించేస్తాను చిన్నప్పుడు చూసిన రమణ వేర్రా ఇప్పుడు నా పవర్ ఏంటో తెలుసా నీకు బాంబేలో నా పోషన్ ఏంటో తెలుసా హార్బర్ మొత్తం నా కంట్రోల్లో ఉంది రియల్ ఎస్టేట్ కింగ్ పదిహేడు లో పది ఇల్లీగల్ ఏడు లీగల్ రమణ అంటే భయం ఇవన్నీ వదిలేసి ఒక అమ్మాయి కోసం జైలుకి వెళ్ళి చెప్పకూడదు అనమాట ఆ వెంటనే ఊరెళ్ళిపో లేదంటే చస్తావురా ఇంకా ఎన్ని ఇలా టైం వేస్ట్ ఫైవ్ స్టార్ ఓనర్ ఉండాలి నువ్వు నా బ్రెయిన్ వాష్ పక్కాగా అర్థమైంది మ్యాటర్ ఏంటో చెప్పు సరే స్ట్రైట్ గా మ్యాటర్కి వస్తాను ఈ గ్యాంగ్ నుంచి తప్పించుకోవడానికి ఒక సూపర్ ఐడియా ఉంది రే నా దగ్గర సవా లక్ష ఐడియాలు ఉన్నాయి కానీ ఏ ఒకటి వర్క్అట్ అలా మా అనిమల్స్ దొరికిపోవడం జీతం బోక్కడ్డం ఒక ఐడియా వచ్చింద నువ్వు కొట్టుకో కొట్టుకో పిచ్చి పిచ్చిగా మాట్లాడుకు ఒకటి రమణ జైలుకెళ్తే నువ్వేం వాళ్ళ డబ్బా బియ్యం తక్కువ పడేస్తాను ఈ మటాష్ ఫ్రీ బర్డ్ ఏం ైలు రమణ కావాలి రే అది ఏమైనా అద్దె సైకిల్ అనుకున్నావా గంటకి అరగంటకి రెంట్కి ఇవ్వడానికి వాడికి తెలిసిందంటే నన్ను పీస్ పీస్ చేసి కాకులకు మీల్స్ వేస్తాడు ఇదిగో రూపాయ పీసీఓకెళ్ళి చక్కగా ఫోన్ చేసుకో ఆ ఫోన్ తేవడం కుదరదు రక్తం చిందించుకుంటే స్వతంత్రం రాదా నువ్వు నీ ఫిగర్ తో జాలీగా ఉండడానికి నేనేందు రక్తం చిందించాలి మంచిగా చెప్తున్నారా నువ్వు కార్లో తిరగొద్దా అంబరీలో గొప్పోడి కావద్దా ముంబైకి డానే పాతుకుపోవద్దా ఈ ఇండియా మొత్తం నీ పేరు మారిమోగిపోవద్దా మోగాలి తెస్తాను సెల్ ఫోన్ తెస్తా కానీ ఒకటి రా నీలాంటి తెలివైన వాళ్లే నాలాంటి అమాయకుల్ని ఎదవల్ని చేసి మానవ భాములుగా మారుస్తున్నారు మాట్లాడే టైం లేదు

ఏమంది నా వల్ల కాదు ఎందుకు రాల్ఫోన్ తీసుకోవడం కాలేదు అరే అన్నది ఫోన్ గురించి కాదురా ఆయాసంగా ఉంది ఇంకా పరిగెట్టడం నా వల్ల కాదని ఇదిగో ఫోన్ సారీ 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 ఈ సారీ నుండి చాచి కొట్టాలి అబ్బా ఏంటి నెంబర్ వెతుకుతున్నావా వాడికి పిచ్చి లేదే ఆడిటర్ మురళీధర్ నంబర్ ఆ బక్క నెంబర్ ఎందుకు హలో నా నెంబర్ టోటల్ గా లెక్కలో చూపించని బ్యాంక్ అకౌంట్స్ ప్రాపర్టీస్ డాక్యుమెంట్స్ అన్ని డీటెయిల్స్ ని తీసుకొని ఒక పెన్ డ్రైవ్ లో నా ఆఫీస్ కి తీసుకురండి సార్ మీరు అడిగేది బాగా సీరియస్ మ్యాటర్ ఇది పై అఫీషియల్సీ తెలిస్తే మన అకౌంట్ లో వంద రూపాయలు కూడా మిగలవు మీ అసిస్టెంట్ మణిని పంపించారంటే హా నేను మణిని చిన్న పని మీద తమిళనాడు పంపించాను ఎంత లేటైనా పర్వాలేదు మీరు ఆఫీస్కి వచ్చేయండి సరే సార్ ఓకే రే రమణ వయసును మిమిక్రీ చేసి అదరగొట్టేశారా అదేం లేదు మావా కొంచెం ముక్కు బిగబట్టి మాట్లాడతారా వాయిస్ వచ్చేస్తుంది గోక్కుంటూ చేస్తే తమన్న వాయిస్ వస్తుందా రేయ్ ఊరికే కథలు చెప్పగరా నువ్వు అన్ని పక్కాగా ప్లాన్ ప్రకారం చేస్తున్నావు కానీ నీ ప్లాన్ లో బక్క ఉంది ఏంటది ఇప్పుడు ఆ మణి అనిమల్ బొంబాయిలో ఉన్నాడు ఈ బక్క పీనికి డౌట్ వచ్చి మనీకి ఫోన్ చేస్తే తేడాలు వచ్చేవా వెయిట్ ఇప్పుడు తెలుగు పవర్ ఏంటో నేను చూపిస్తా రేయ్ సెల్ ఫోన్ మర్చిపోయాను ఇంటికి పోని ఎంతసేపు ముఖైరా అన్న ఫోన్ చేస్తున్నాడు చెప్పనా రేయ్ నువ్వు వెంటనే బయలుదేరి తమిళనాడులో తూత్కూడికి వెళ్ళు అక్కడ పొడవైన నామాలు పెట్టుకుని నల్ల పెట్టి పట్టుకుని ఓ టీటీఆర్ ఉంటాడు ఆయన దగ్గరికి వెళ్ళి శుక్రవారం వర్షం పడుతుందని చెప్పి అలా చెప్తే గురువారమే మీద ఆరేసిన బట్టలన్నీ తెచ్చేసుకుంటాడు తెంగర వేధవ ఇది కోడ్వర్డ్ ఇది ఆయనతో చెప్పి ఆ పెట్టిలో ఉన్న డైమండ్స్ అన్ని తీసుకుని వెంటనే బయలుదేరా సరేనా ఏంటి రే ఏంటి రమణ రూమ్ పెట్టాలా అంతకంటే రైల్వే ట్రాక్ మీద తలబెట్టమని సంతోషంగా పెడతాంట్రా నేను ఏమన్నా రమణకి పెళ్ళానా గడిగడికి వాటి రూమ్కి వెళ్ళడానికి నేను ఈ పని చేయలేను లేదంటే నువ్వే ఇరుకుపోతావు నేను ఎందుకు ఇరుకుంటాను ఎందుకంటే దాని మీద నీ ఫింగర్ ప్రింట్స్ ఉన్నాయి ఫోన్ తీయడానికి వెళ్ళినప్పుడు చేతి గ్లౌస్ వేసుకుని వెళ్ళొచ్చుగా రే నేను ఏమన్నా రమణకి ఫైల్స్ ఆపరేషన్ చేయడానికి వెళ్తున్నా గ్లౌస్ అవి తుడుకోవడానికి నాకు నిజం చెప్పు నువ్వు రమణ నిరికించడానికి ప్లాన్ చేస్తున్నావా లేక నన్ను బుక్ చేయడానికి ప్లాన్ చేస్తున్నావా రమణ వచ్చే టైం అయింది వచ్చాడంటే నీకు ఫైల్స్ ఆపరేషన్ చేస్తాడు వెళ్ళు వెళ్ళు మీరు సెల్ఫోన్ మర్చిపోయి మాత్రం నేను తీసుకొస్తాను వెనక్కి వెళ్ళాలి మీరు ముందు నుంచి వచ్చారు తెలియని తెలుగుదేశం